గత సంవత్సరాలలో కొత్తపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో నిలిపామని ప్రతి ప్రభుత్వానికి యోగ్యతలు లోపాలు ఉంటాయని ఏది ఏమైనా ప్రజా తీర్పే అంతిమమని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు జీవితంలోనూ రాజకీయాల్లోనూ ఎన్నో ఎత్తులు పల్లాలు చూసిన అనుభవం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదని రాజకీయాలలో గెలుపోటములు సహజమని పడి లేచిన కెరటన్లా మరలా తిరిగి వస్తామని రావులపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో చీర్లధీమా వ్యక్తం చేశారు మరి కష్టపడి పనిచేసేటువంటి నా కుటుంబ సభ్యులతో సమానమైన కార్యకర్త హోదరు అలాగే నేర్చుడి పది సంవత్సరాల్లో నాతో పాటు పాటున సాయశాఖండి కొత్త ప్రతి నియోజక ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తాం వారందరూ కూడా మరి కష్టపడి పనిచేశారు కొంచెం గెలిపించడానికి చాలా వరకు కష్టపడి పనిచేస్తున్నారు వారందరికీ హృదయప్రృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా మరి ఏదైతే రాజకీయాల్లో గెలుపు వాటంలో సహజమే గెలిచినప్పుడు విరవేయలేదు మూడు కూర్చోండి అన్ని రెండు సమానంగా తీసుకునే విధానాన్ని నా తండ్రి నాకు నేర్పడు అలాగే ఉన్నటువంటి కార్యకర్త సోదాలు కూడా అదే రకమైన క్రమశిక్షణతో వాళ్ళు కూడా నా మాట మీద ప్రయాణం చేశారు కానీ ప్రస్తుతం జరిగినటువంటి ఈ యొక్క ఓటమికి కారణం ఏదైతే మనం నమ్మినటువంటి దేవుడు ప్రజలు ముఖ్యంగా మరి ప్రజలు కూడా హిందీ సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అందినా కూడా కొన్ని పొరపాట్లు జరిగినటువంటి మాట వాస్తవం ఏదైతే రాష్ట్రంలో మరి కొంతమంది అధికారులు ఇప్పుడున్నటువంటి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి వెళ్లకుండా మరి వారి చేసినటువంటి చర్యలు ఈరోజు ఈ యొక్క దుష్ఫలితానికి కారణం అని చెప్పి నేను భావిస్తున్నాను ఈరోజు కూడా ఇది రాష్ట్రాల కానీ దేశంలోనే రెండు లక్షల అరవై అరవై వేల కోట్ల రూపాయలు సామాన్య ప్రజానీకం కోసం అన్ని వర్గాల ప్రజల కోసం ఖర్చు పెట్టినటువంటి నేత జగన్మోహన్ గారు తప్ప వీరెవరు లేదు ఎంతమంది కలిసి వచ్చినా ధైర్యంగా ముందుకెళ్ళేటువంటి మగాడు ధైర్యంగా ముందుకెళ్ళి ఎదుర్కొనేటువంటి నైజం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది పేద ప్రజానీకం కోసం అట్లాంటి ప్రజానీకంలో మరి ఫా నలభై శాతం ఓట్లు వేసిన ఎవరైతే ముఖ్యంగా రైతు సోదరులు ఈ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ఈ టైటిలింగ్ యాక్ట్ని మరి ఏదైతే ప్రతిపక్షాలు చేసిన దుష్ప్రచారంలో రైతులందరూ కూడా పడి ఈరోజు ఈ యొక్క ఓటమికి కారణమేనని చెప్పి ఈ రాష్ట్రంలో ఓటమికి కారణం ఏమని చెప్పి నేను భావిస్తూ మరి మీ అందరికీ తెలుసు నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరుచుట్టూ వస్తుంది అనేటువంటి సామెధి ఏదైతే ఉందో అదే ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది కొత్తపేట నియోజకవర్గంలో మరి అనేక సార్లు నేను కానీ మా తండ్రి గారు కానీ సాధన తప్పిలిగా పనిచేయడానికి పని పనిచేస్తామంటే అది పూర్తిగా ఈ కొత్తపేట నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క ఆశీర్వదం తప్పనిసరిగా ఎక్కడైతే మరి చిన్న చిన్న పొరపాట్లు జరిగాయో వాడిని సరి చేసుకునే గాయనం చేస్తాం అందరికీ అండగా ఉంటాం అలాగే ఈ నియోజకవర్గంలో నాకు దొరికిన సమయంలో వాడపల్లి క్షేత్రాన్ని చక్కగా అభివృద్ధి చేసి చూపించాం అలాగే నియోజకవర్గంలో ఈ కొత్తపేట నియోజకవర్గాన్ని చిరకాల గురికైనటువంటి రెవెన్యూ డివిజన్ కూడా తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం ఈ అంబేద్కర్ పాలసీలు ఈ నియోజకవర్గాన్ని చక్కగా అభివృద్ధి పదంలో నడిపించడానికి నాకు సహాయ సహకారులు మరి అందరూ కూడా అందించారు కానీ మరి ఈరోజు ఏదైతే కొత్తగా నూతన ఎన్నికలు ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మరి వారికి కూడా అభినందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎంపీ గారు హరీష్ గారు పండా సత్యంద్రు గారు వారు వారికి అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయడం కోసం తప్పనిసరిగా వారు ప్రజల ఆకాంక్షలు వేరే పనిచేస్తారని వారందరికీ కూడా అభిషేసి తెలియజేస్తూ ఉన్నా అలాగే ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో చాలామంది డయాలి పేషెంట్లు వారు ఇక్కడికి రాజమండ్రో అమలాపురం ఇతర ప్రాంతాలకు బాధలు దృష్టిలో పెట్టుకుని మరి వారికి డయల్ సెట్ కొత్తపేటలో తీసుకొచ్చి బిల్డింగ్ కూడా కట్టి ప్రారంభం కూడా చేశారు అక్కడ కావు యూనిట్లు ఆల్రెడీ గవర్నమెంట్లో శాంక్షన్ అయి ఉన్నాయి అవి పట్టుకు పెడితే తప్పనిసరిగా చాలామంది పేద ప్రజానీ పేద ప్రజానీకం యూనిట్ యూనిట్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది కనుక ఆ కార్యక్రమాలు చేయవలసిందిగా మనకు ప్రభుత్వం ఉన్నట్టు ప్రజాప్రతినిధి అందరినీ కోరుతున్నాము అలాగే మరి ఏదైతే ఈ గెలిచేటువంటి రెండు మూడు రోజుల నుంచి సంతోషమైన వారు గెలిచిన ఆనందంలో గెలుపుని ఆస్వాదించేటువంటి కార్యక్రమం ఉన్నారు దానికి ఇటువంటి అభ్యంతరం లేదు గతంలో ప్రభుత్వానికి గెలిచిన ఉద్రేకం కూడా పెట్టలేదు గెలుపుకోవడం రెండు తెలిసిన వాళ్ళు మనం కానీ కాబట్టి ఉద్రేకాలు పెరుగుతాయి మీరు వెళ్ళకండి అని చెప్పి గతంలో మేము ఆ రకమైన విధానాన్ని వారి గెలుపుని ఆస్వాదించడంలో వారి సంబరాలు చేసుకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలని వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళ దగ్గరికి ఈ యొక్క బాణాసంచ కార్యక్రమాలు విసరంగం కానీ లేదా కొంతమందిని కొట్టడం లేదా బలవంతంగా మీరు పండువాన్ని కొనుక్కోవాలి అనేటువంటి విధంగా మరి వారు పై వారు చెప్తున్నారో కింద వారు చేస్తున్నారో నాకు తెలియదు కానీ ఇటువంటి కార్యక్రమాలు కొంచెం చేస్తున్నారు అది మరి శృతి మించితే చేతుల ముంచు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఏది ఏమైనా మరి అనేక చోట్ల ప్రభుత్వం ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఈరోజు ఈ నియోజకవర్గంలో అనేక విధాలుగా అభివృద్ధి చేసి చూపించాం ఇవాళ కమరాలలో ఉన్నటువంటి పార్కుని ప్రజలు మాకు అవకాశం ఇస్తే మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పార్కులుగా కొన్ని బిల్డింగ్లు కట్టించే కార్యక్రమం మేము చేస్తే వాటిని విధ్వంసం చేసే కార్యక్రమాలు మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం కళ్ళకు ఫోకస్ చే దాన్ని అట్లాగే మీరు ప్రోత్సహిస్తారో లేదా మరి ఈ కార్యక్రమాలు అట్టి వేస్తారో ప్రతిపక్షం వారి ఉన్నటువంటి అధికార పక్షానికి వదిలిపెడుతున్నాం కానీ మీకేదైనా కోపం ఉంటే మామే చూపించండి కానీ